ఇప్పుడు మనం వామ మండల మార్ ప్రకార్ 1 చేస్తాం. ఓకేనా? వామ అంటే మీకు తెలుసు ఎడమ, దక్షిణ అంటే కుడి. ఓకేనా? ప్రహార్ సిద్ధ. ఒకసారి క్రూలో చేస్తాం చూడండి ప్రయోగం. వామ మండల మార్ ప్రకార్ 1 క్రూ ప్రహార్ స్కందన్ తూరి బ్రహ్మ. అంతే. ఇది వామ మండల మార్ ప్రకార్ 1. ఏం చేసినాం? విభాక్ష. చూడండి, ముందుగా మనం ఏం చేస్తాం? ప్రహార్ వస్తాం. ప్రహార్ ఇచ్చిన వెంటనే స్కంద్ బదలు చేస్తాం. స్కంద్ బదలు అంటే ఎడం వైపు ఉంది కదా మన భుజం వైపు ఉంది కదా మన దండ, దాన్ని ఇట్లా మార్చుకుంటాం వెనక వైపు నుంచే. ఇది మళ్ళీ ఏం చేస్తాం? తూర్య భ్రమ. ఇప్పుడు తూర్య భ్రమ అంటానే మనకు గుర్తుంది. తూర్య భ్రమ, భ్రమ అంటేనే ముందరున్న కాలు, తూర్య అంటే 90 డిగ్రీస్ ఎత్తి ఇట్లా పెట్టడం అంతే. ఇది క్రమిక ఏక్. ఇంకా ఇట్లాంటివి 3 సార్లు చేస్తాం చూడండి. ప్రహార్ స్కంద్ బదల్, స్కంద్ బదల్ ఒకేసారి చేసే ఇలా స్కంద్ బదల్ తూర్య భ్రమ అంతే. దీనికంతా ఫార్ములా ఒకటే, ప్రహార్ స్కంద్ బదల్ తూర్య భ్రమ. చూడండి, ప్రహార్ స్కంద్ బదల్ తూర్య భ్రమ, మళ్ళా ప్రహార్ స్కంద్ బదల్ తూర్య భ్రమ. ఇది వామ మండల మార్ ప్రకార్ 1.